చూద్దాం. సంఖ్యాకాండము 14వ అధ్యాయము. రెండవదిగా మనం చూద్దాం సంఖ్యాకాండము 14వ అధ్యాయము 37వ వచనం. సంఖ్యాకాండము 14వ అధ్యాయం 37వ వచనం. అనగా ఆ దేశమును గూర్చి చెడ్డ సమాచారము చెప్పిన మనుష్యులు యెహోవా సన్నిధిని తెగులు చేత చనిపోయిరి. తెగులు చేత చనిపోయిరి. కాబట్టి మనం ఇక్కడ చూస్తూ వచ్చాం, ఈ యొక్క దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ఈ ఆజ్ఞను బట్టి వారు గోత్రానికి ఒకరు చప్పున వారు వెళ్ళి ఆ కనాను దేశాన్ని ఆ యొక్క వేగు చూసి రమ్మని చెప్పినప్పుడు వారు వచ్చి ఆ యొక్క దేశాన్ని గురించి చెప్పినటువంటి సమాచారం ఏంటిది అంటే, ఈ 13వ అధ్యాయం 38వ వచనం, అయితే ఆ దేశంలో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారం గలవి, అవి మిక్కిలి గొప్పవి, మరియు అక్కడ అనాకీలము చూసితిమి అనేటటువంటిది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆ యొక్క సర్వ సమాజానికి 32వ వచనం, మనము మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూసిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు, ఉన్నత దేహులు. దేవుడేమో పాలు తేనెలు ప్రవహించు దేశము, మీరు వెళ్ళండి అని చెప్తా ఉంటే, దాని గురించి వెళ్ళినటువంటి 12 మందిలో 10 మంది వారు ఉన్నత దేహులు, జనాల్ని మృంగివేసేటటువంటి దేశము, వారు మనకంటే బహు పెద్దవారు, బలిష్ఠులు అనేటటువంటి చెడ్డ సమాచారాన్ని వారికి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ వారు మరిచిపోతా ఉన్నది ఏంటంటే, అంతవరకు కూడా దేవుడు వారిని ఎలా నడిపించుకుంటూ వచ్చాడు అనేటటువంటిది వారు మరిచిపోతూ వచ్చారు. వారు తమ సొంత బలము మీద ఆధారపడి ఆ రీతిగా ఐగుప్తులో నుండి బయటకు వచ్చారా? ఐగుప్తులో నుండి బయటకు వచ్చే సమయంలో ఆ 40 సంవత్సరాలు ఏ రీతిగా వారు పయనాన్ని సాగిస్తూ వచ్చారు అనేటటువంటిది వారు మరచిపోయారు. దేవుని మీద నమ్మకాన్ని కోల్పోయి వారిచ్చిన సమాచారం ఏంటిది అంటే, వారు ఉన్నత దేహులు, వారు ఉన్నత దేహులు. తన దేశము తన నివాసులను భక్షించే దేశమని వారు చెడ్డ సమాచారం ఇచ్చిన కారణం చేత, వారు చెడ్డ సమాచారం ఇచ్చిన కారణం చేత ఆ ప్రజలు తిరుగుబడినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి 9వ వచనం, మెట్టుకు మీరు యెహోవా మీద తిరగబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారమవుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారి భయపడకుడి అని అనిరి. ఆ సర్వ సమాజము వారిని రాళ్లతో కొట్టి చంపవలెననగా ప్రత్యక్షపు గుడారములో యెహోవా మహిమ ఇశ్రాయేలుకందరికీ కనబడింది. కాబట్టి ఆ సమాచారం ఇద్దరు మాత్రం, కాలేబు యెహోషువలు మాత్రం వారు చెప్తూ వచ్చారు, లేదు లేదు, ఆ దేశాన్ని మనం జయిస్తాము, ఆ దేశం మంచి దేశము అని వారు చెప్తే వారి మీద రాళ్లతో కొట్టి వారిని చంపాలని వారు ప్రయత్నించినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. వారు ప్రయత్నించినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కనుక ఇంకా వారు ఏం చేస్తూ వచ్చారంటే 4వ వచనం, 14వ అధ్యాయం 4వ వచనం, వారు మనము నాయకుని ఒకని నియమించుకొని ఐగుప్తుకు తిరిగి వెళ్ళిదమని ఒకనితో ఒకడు చెప్పగా, దేవుడు నియమించిన నాయకత్వాన్ని వారు తృణీకరించినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుడు నియమించినటువంటి నాయకుడైనటువంటి మోషేను తృణీకరించినట్లుగా, దేవుడు నియమించినటువంటి అహరోనును తృణీకరించినట్లుగా, వారికై వారే ఒక నాయకుని నియమించుకొని తిరిగి వారు ఐగుప్తు, ఐగుప్తు, ఐగుప్తు. ఆ కారణం చేత ఆ చెడ్డ సమాచారము చెప్పినటువంటి వారిని దేవుడు తెగులుకు అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక రెండవ విషయాన్ని మనం చూస్తూ వచ్చాం. ఏంటిది అంటే చెడ్డ సమాచారము చెప్పటం, దేవుని నాయకత్వం పైన తిరుగుబాటు చేయటం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఇలాంటి పరిస్థితులలో దేవుడు తన ప్రజలపైకి తెగులును అనుమతించినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఎలా ఉన్నాం మన జీవితాల్లో? తృణీకరించే వారంగా ఉన్నామా? దురాశ కలిగిన వారంగా ఉన్నామా? లేక దేవుని నాయకత్వాన్ని తిరస్కరించే వారముగా ఉన్నామా? మన సొంత నాయకత్వాన్ని ఏర్పరచుకునే వారంగా? అదే రీతిగా రాళ్లతో కొట్టి చంపాలని వారు చెడ్డ సమాచారాన్ని వ్యాపింపచేసి రాళ్లతో కొట్టి చంపించేదాని కొరకై వారు ప్రయత్నించినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆ పరిస్థితుల్లో దేవుడు తెగులును అనుమతించినట్లుగా మనం అక్కడ చూడగలుగుతూ ఉన్నాం.